Hi friends, Sunitha kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే ఫిష్ కర్రీ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, సింపుల్గా అనమాట. ఫ్రెండ్స్, నేనైతే ముందుగా ఫిష్ని శుభ్రం చేసేసుకొని కర్రీకి ఉప్పు, కారం, పసుపు పట్టించేస్తానండి కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి. ఇప్పుడైతే మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పొయ్యి మీద కర్రీ కోసం మూకుడు పెట్టానండి. స్టవ్ వెలిగించుకుందాం. ఇందులో వాటర్ అంతా అయిపోయిన తర్వాత ఆయిల్ వేసుకుందామండి కర్రీకి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కర్రీ కోసం ఆయిల్ వేసుకుందామండి. ఎన్వీలు ఏది వండినా మటన్, చికెన్, ఫిష్ అయినా కూడా ఆయిల్ కొంచెం ఎక్కువ వేయాలండి, కర్రీ చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది కదండి, మనం తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇది korameenu చేప అండి, చాలా టేస్ట్ ఉంటుందండి. korameenu అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. నేను ఎప్పటి నుంచో korameenu కర్రీ వండి ఫిష్ చూపించాలనుకున్నాను ఫ్రెండ్స్. నేను నాకు మంచి ఫిష్ దొరికిందనమాట. ఇవి కొంచెం వేగనిద్దామండి. ఇప్పుడైతే నేను కర్రీకి సరిపడంత పసుపుని వేస్తున్నానండి. ఫిష్ డైరెక్ట్గా కూడా వండొచ్చండి. ఇలా ఉప్పు కారం అన్నీ మనం అప్లై చేసేసుకుని ముక్కలకి అలా ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, ముక్క స్ట్రాంగ్ ఉంటుంది అనమాట, అసలు విడిపోదు. ఇప్పుడైతే కర్రీకి సరిపడంత సాల్ట్ని కూడా వేద్దామండి. ఆల్రెడీ ముక్కల్లో ఉంది కనుక నేను కొంచెం తక్కువ ఇచ్చి వేస్తున్నాను ఫ్రెండ్స్. కావాలంటే మరలా మనం సాల్ట్ మధ్యలో ఒకసారి చూసి వేయచ్చండి, ఎక్కువైతే ఇబ్బంది అవుద్ది కదా.
ఎన్వీస్లో ఆయిల్ ఎక్కువే ఉండాలండి, మనం లాస్ట్లో తీసేసేయచ్చండి, ఎందుకంటే మనం మిగతా వాటిలో కర్రీస్లో తగ్గించుకొని వేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే చక్కగా వేగిపోతున్నాయండి. ఇప్పుడు ఏం చేద్దామంటే కర్రీలోకి మనం కర్రీకి సరిపడంతండి, అంటే మనం వండుకునే కూరని బట్టి మిర్చి వేసాం కాబట్టి ఆల్రెడీ కారాన్ని కూడా వేసుకుందామండి. నేనైతే టూ స్పూన్స్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ మిర్చి ఉన్నాయి, కారం మనం ఫిష్లో కూడా పట్టించాం కనుక సరిపోతుందండి. నేను చేప అంతా వండట్లేదు కదా ఫ్రెండ్స్, నేను ఒక ఆరు ముక్కల వరకే వండుతున్నానండి. ఇప్పుడైతే మనం ముందుగా చింతపండు నానబెట్టేసుకుని పెట్టేసుకోవాలండి. నేను ఇలా పులుసు తీసి పెట్టాను ఫ్రెండ్స్. ఈ పులుసునైతే నేను ఇందులో వేసేస్తున్నాను. ఇది కొంచెం మరగనిద్దామండి. మరగ మరుగుతున్నప్పుడే మనం ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదో చూసుకోవాలి. ఎప్పుడు ఉప్పు కారాలు ఎక్కువ ఒకసారి వేసేయకూడదండి. అంటే బాగా నేను కరెక్ట్గా వేయగలను ఉప్పు కారాలు అనుకున్నప్పుడు వేయచ్చు కానండి, ఒక్కోసారి ఎక్కువైపోతే చాలా ఇబ్బంది అయిపోద్దండి. ఇప్పుడు ఈ పులుసు మరుగుతున్నప్పుడు చేతి మీద వేసుకొని కొంచెం మనం ఉప్పు కారం సరిపోయినా లేదో చూద్దామండి. ఈ పులుసుకి అయితే కరెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు పడుతుంది, నేను కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు విషయంలో మీ ఇష్టం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మరిగిపోతుంది కదండి వాటర్. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని కర్రీలో వేసేద్దాం. స్టవ్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఒకసారి మనం ఇలా కలిపేసి ఒక్కొక్కటిగా మనం తిప్పేద్దాం ఫ్రెండ్స్. ఇవి fish curry అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి, చాలా బాగుంటుంది. ఫిష్ ఎంత తిన్నా కూడా మన హెల్త్కి చాలా మంచిదన్నమాట, ఫ్యాట్ అనేది ఉండదు కనుక. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి. ఫ్రెండ్స్, మూత అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు మాత్రం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఫిష్ కర్రీ ఎప్పుడు కూడా హైలో పెట్టకూడదు ఫ్రెండ్స్, మీడియం ఫ్లేమ్లో పెడితే మనకి చక్కగా కర్రీ ముక్కలు విడిపోకుండా చక్కగా కర్రీ ఉడుకుతుందనమాట. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేద్దామండి మూత పెట్టి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే మూత పెట్టాం కదండి, ఒక ఫైవ్ మినిట్స్ అయింది, చూద్దామండి కర్రీ ప్రిపేర్ అయిందో లేదో. చూసారండి, ఇప్పుడు మనమైతే కర్రీలోకి అల్లం వెల్లుల్లి జీలకర్ర అండి పేస్ట్లా చేసేసి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక టూ స్పూన్స్ వేస్తున్నానండి. అంతే ఫ్రెండ్స్, ఫిష్లో మనం ఎప్పుడు కూడా ఇంకా మసాలాలు ఏమీ కూడా వేయక్కర్లేదండి. కొన్ని చేపలకైతే అసలు మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయరండి. సముద్రం చేపలు ఉంటాయి కదా, వాటికైతే, గోదావరి చేపలకి వాటికైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అవసరం లేదు ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి అన్నమాట. మనం ఇలా లేదంటే మనం ఒకసారి గిన్నెని పట్టుకొని ఇలా కదపాలండి అంతే. ఫిష్ కర్రీలు ఎప్పుడు కూడా గంటి పెట్టకూడదు ఫ్రెండ్స్. మరలా మూత పెట్టేద్దామండి. జీలకర్ర పౌడర్ వేయాలి అంతే. మూత ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూత తీస్తున్నానండి. ఒకసారి మరలా నేను ఆల్రెడీ అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ వేసాను కదా ఫ్రెండ్స్. ఇదే జీలకర్ర మెంతులండి లైట్గా వేపానండి, ఆ పొడి వేస్తున్నానండి. ఒక స్పూన్ మాత్రమే వేస్తున్నాను ఫ్రెండ్స్, ఒక స్పూన్ మాత్రం వేసానండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం జీలకర్ర మెంతుల పొడి కూడా వేసాను కదండి. ఒకసారి ఇలా కలిపేసి ఇప్పుడు చూడాలండి మనం ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా, పులుపు అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూద్దామండి. నాకైతే కొంచెం పడుతుందండి ఉప్పు. ఉప్పు అయితే మన టేస్ట్ని బట్టి అండి. koramenu అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు ఫ్రెండ్స్. ఈ కర్రీ చాలా బాగుంటుంది అనమాట.
మరలా మనం మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేద్దామండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మూత తీసి చూద్దామండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను కరివేపాకు వేస్తున్నానండి, కొంచెం మంచి ఫ్లేవర్ ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, మాకైతే ఫిష్ కర్రీలో బెండకాయ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఆంధ్ర స్టైల్ అనమాట, ఇలాగే ప్రిపేర్ చేస్తారండి. ఆంధ్ర వాళ్ళు కంపల్సరీ బెండకాయ అయితే వేస్తారండి. నేనైతే ఒక రెండు బెండకాయలు మాత్రం ముక్కలు చేసి వేస్తున్నానండి. ఈ యొక్క టూ మినిట్స్ ఉడికితే సరిపోద్దండి. బాగా ముదిరి అనుకోండి ఒక ఐదు నిమిషాలు ఉండాలన్నమాట. ఇప్పుడైతే ఈ బెండకాయలు కూడా వేసాం కదండి, మనం మూత అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. అంతేనండి, ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే కర్రీ మనకి రెడీ అయిపోతుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కర్రీ రెడీ అయింది లేదు చూద్దామండి. ఎంతో టేస్టీగా రుచిగా ఉండే korameenu fish curry అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ వస్తున్నప్పుడు బయటకు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. చూసారండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా రుచిగా ఉంది. చూసారా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా రుచిగా ఉండే korameenu fish curry ready అయిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.